హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే చాలా పనులు అయితే ఉన్నాయండి. మిషన్స్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. ఆ వర్షాలు అయితే 3 days 4 days మాకు వర్షాలు పడ్డాయి. బట్ ఆ టైంలో అయితే నేను వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఏం షూట్ చేస్తాం చెప్పండి, ఏ పని లేదు ఇంట్లో. సో తినడము, కూర్చోవడము, అట్లా ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాము. అండ్ ఈరోజు వచ్చేసి కొంచెం ఎండ వచ్చిందండి. అన్నీ కూడా మెల్లిగా బట్టలు అయితే ఆరబెట్టుకున్నాము. ఇక వాటన్నిటిని కూడా ఈ సోఫాలో వేస్తామన్నమాట. ఇది కొంచెం ఓల్డ్ సోఫా కదా, సైడ్కి పెట్టుంటాము. ఇంకెంతకు ముందు అయితే హాల్లో కుర్చీలో వేసేదాన్ని అనమాట. కొంచెం గలీజ్గా కనిపించేవి, కొంచెం మడతలు పెట్టకపోయినా అలాగా. బట్ ఇవి ఏంటంటే సాయంత్రం తెచ్చేసినా కానీ మార్నింగ్ అంతా కూడా క్లియర్ చేస్తాంలేండి. బట్ ఆ కొంతసేపటికే అంత గజిబిజిగా ఉండేది ఇల్లు. ఇంక ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి మార్నింగ్ లేచి అయితే మడత పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంట్లో బయట అయితే పని అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఒకవైపు అయితే పాలు అవి పెట్టుకొని ఇంకా బట్టలు కూడా ఫోల్డ్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నుంచి అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. నేను కొంచెం డిలేగా వీడియోస్ పెడుతున్నా కానీ నా వీడియోస్ని వాచ్ చేస్తున్నారు, అక్కడే అర్థమవుతుంది నా వ్లాగ్స్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది, చూడాలి అనుకుంటున్నారు నా లైఫ్ స్టైల్ అని చెప్పి. సో నేను కూడా చెయ్యాలి అనుకుంటున్నాను, కానీ ఇంతకు ముందులాగా అయితే మోస్ట్లీ కొంతమంది ఏంటంటే ఇంకా కొత్తగా పెట్టండి, డిఫరెంట్గా పెట్టండి అంటుంటారు. ఏమో అండి, ఇంతకు ముందు మెయిన్ థింగ్ ఇక్కడ జరిగేది ఏంటి అంటే నేను రెగ్యులారిటీ అయితే మిస్ అవుతున్నానండి. అంటే రెగ్యులర్గా వీడియోస్ని పెట్టట్లేదు. అందులో కూడా ఇప్పుడు నా డేలో ఒక 50% అయితే ఎంబ్రాయిడరీ వర్క్ మీదే ఉంటుంది. ఆ కస్టమర్స్తో మాట్లాడడము, ఆ వర్క్ చూసుకోవడము, ఇదంతా. సో అది పెట్టాననుకోండి మీకు నచ్చదు. ఇంక మిగిలిన ఈ టైంని ఏంటంటే నేను కొంచెం కొంచెం పెడుతూ ఉండటం వల్ల మీకు కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది. ఇంతకుముందు ఏంటంటే కంప్లీట్గా నా వ్లాగ్స్ అన్నీ కూడా ఇంట్లోకి సంబంధించిన వస్తువులు, ఇంట్లోకి సంబంధించిన వంటలు ఇవే ఉండేవి. సో ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ అంతవరకు మేనేజ్ చేస్తున్న ఎంబ్రాయిడరీ గురించి వాటి గురించి మన వ్లాగ్స్లో అయితే షూట్ చేయట్లేదు. ఆ డిజైన్స్కి వాటికి సంబంధించి షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నా, అవసరమైన వాళ్ళు చూస్తారులే అని చెప్పి. సో ఇంకా అదనమాట. ఇంతకు మించి అంటే హోప్ నేను ట్రై చేస్తానండి. ఇంకా సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఏదైతే ఉందో అది చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంతకుముందు మీకు ఎలా నచ్చానో నాకైతే తెలియదు. ఇప్పుడు కూడా కొంతమందికి నేను చాలా నచ్చుతున్నాను, నా వ్లాగ్స్ చూస్తున్నారు కాబట్టి. సో నాకు వీలైనంత వరకు నేను చేస్తానండి. జస్ట్ ఒక నా విషయాలు షేర్ చేసుకోవడము, ఒక టైం పాస్ లాగా, అండ్ మీ అందరితో షేర్ చేసుకుంటే ఒక ఆనందం వస్తుంది. ఆ విధంగా అయితే చేస్తూ ఉంటాను. నాకుండే వర్క్ నాకు ఉంటుంది కాబట్టి దీనికి ఒక టైం కేటాయించి అయితే వీడియోస్ పెట్టగలుగుతున్నాను. మనీ కోసం పరిగెత్తే అంత టైం ఓపిక నా దగ్గర లేవండి. మళ్ళీ మనీ గురించే కదా వీడియోస్ పెడుతున్నారు అంటారేమో. పెట్టాలి అనుకుంటే చాలా చేయొచ్చు, బట్ నాకేంటంటే ఉన్నది ఉన్నట్టు మీతో షేర్ చేసుకోవడం ఇష్టం కాబట్టి షేర్ చేసుకుంటున్నా. అండ్ ఇక్కడ ఎందుకు బ్యాట్ పెట్టుకుని తిరుగుతున్నానంటే దోమలు వచ్చేసాయండి. ఈ మధ్య నేను కొన్ని మెస్సులన్నీ తీసేసి వాష్ చేశాను కదా, కొన్నింటికి వేయలేదనమాట ఒక 2 days. దానివల్ల దోమలు ఇంట్లోకి వచ్చేసాయి. అందులోనూ మెయిన్ డోర్ కూడా అప్పుడప్పుడు తీస్తూ ఉంటారు కాబట్టి పిల్లలు, కొన్ని దోమలు వచ్చేసాయి అనమాట. మన ఇంటి ముందంతా కూడా ఎక్కువగా మొక్కలు అవి ఉంటాయి కాబట్టి పెద్ద దోమలు వస్తాయండి, నల్ల దోమలు, డెంగ్యూ దోమలు అలా అంటూ ఉంటాం కదా, అవన్నమాట.
అవి వాటిని చూసామంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది కదా. బ్యాట్ పట్టుకుని తిరుగుతున్నాయి, ఎక్కడ ఒక దోమ కనిపించినా కానీ వాటిని అయితే చంపేస్తూ ఉన్నాను. కొంచెం సేపు అట్లా కూర్చున్నా కానీ వచ్చి కుట్టేస్తున్నాయండి. ఇంకా కిచెన్లో కూడా మనం ఫుడ్ ఐటమ్స్ అవి పెట్టుకుని ఉంటాము. సో ఎందుకులే అని చెప్పేసి నాకు ఆ దోమలు చీమలు అవి కనిపిస్తే నచ్చవన్నమాట.
ఎవరికి
ఎవరికీ నచ్చవులేండి. నేనేంటంటే ఇంకా అది నిద్రపోను అనమాట. దోమలు కనిపించినా చీమలు కనిపించినా అవి అక్కడి నుంచి పోకుండా ఉండేంత వరకు నాకు అసలు మనశ్శాంతిగా అనిపించదు. అందుకని ఆ దోమలన్నింటినీ కూడా క్లియర్ చేస్తున్నా. ఇల్లు మొత్తం కూడా బెడ్రూమ్స్లో అక్కడక్కడ దూరిపోయి ఉన్నాయి. సో ఇంకైతే పిల్లలు ఉన్నారండి ఆ రోజు వర్షం పడిన తర్వాత. అప్పటికి పిల్లలు వెళ్ళలేదు అత్తయ్య వాళ్ళ ఇంటికి, దానికి ముందు రోజు అనమాట షూట్ చేసింది. సో ఇంకైతే పిల్లలు స్నానాలు చేసేసారనమాట. ఇంక నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇడ్లీ పిండి ఉండింది కదండి, ఇడ్లీలు అయితే పెట్టేస్తానమాట. ఈరోజు కూడా ఇడ్లీ పిండి మిగిలింది కాబట్టి ఫ్రిడ్జ్లో తీసినవన్నీ కూడా బయట పెట్టేశానండి. డీప్గా ఇంకా క్లీన్ చేయాలన్నమాట పైన కూడా. ఇంకా ఫ్రిడ్జ్లోకి కొన్ని మ్యాట్స్ అవి కూడా తీసుకొని ఒకేసారి ఆర్గనైజ్ చేద్దాము అనుకుంటున్నాను. అందుకని సెల్ఫ్లు అవి పెట్టలేదనమాట. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కదా, కొంతసేపు అయితే ఉప్పు అవి కలిపి పక్కన పెట్టేద్దాము. నేను కాఫీ అవి ఇవి తాగేలోపు, అంటే నా పని మెయిన్ పని అయిపోయేలోపు ఇది కొంచెం చల్లబడుతుంది కాబట్టి ఇడ్లీలు బాగా వస్తాయి.
నేను
ఫ్రిడ్జ్లోంచి తీసిన వెంటనే దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసామనుకోండి కొంచెం గట్టి పడిపోయినట్లు అట్లా అనిపిస్తాయి అనమాట. అంటే మనం రెగ్యులర్గా వేసేలాగా అయితే రావు, కొంచెం ఏదో గట్టిగా ఉన్నట్లు ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెంసేపు అయితే బయట పెట్టేస్తాను ఇడ్లీ పిండి దోశ పిండి తీసిన తర్వాత. సో నెక్స్ట్ అయితే పాలు కూడా కాగిపోయాయండి. ఒక మంచి కాఫీ తాగేసి ఇంకా మిగిలిన పని అయితే స్టార్ట్ చేయాలి. ఈ రోజు అయితే కొంచెం వర్షం తగ్గిందండి. ఈ రోజు బట్టల పని అయితే చేసేసాను. ఇంకా రేపు అయితే నేను కిచెన్ అదంతా కూడా క్లీన్ చేసుకోవాలనుకుంటున్నా. మనకి ఇంట్లో ఎక్కువగా పని ఉండేది కిచెన్లో ఒక్కటే కదా అండి. సో మెయిన్ కిచెన్ క్లీన్ చేసేసాను అంటే ఇంకా న్యూ ఇయర్ తర్వాతనే మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. ఇల్లంతా కూడా పై పైన అయితే బూజులన్నీ దులిపేసుకుంటున్నాను. డీప్గా అయితే ఇంకా పండక్కి క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను. పిల్లలు సంక్రాంతికి ఊరికి వెళ్తారు కదా, అమ్మ తీసుకెళ్తుంది. సో ఇంకా ఆ టైం నాకు కొంచెం ఫ్రీగా ఉంటాను కాబట్టి ఆ టైంలో అయితే చేసుకుందాం అనుకుంటున్నాను.
మొన్న మాకు ఈ వీక్ అంటే లాస్ట్ వీక్ అంతా కూడా వర్షాలు అని చెప్పాను కదా, ఆ వర్షాలు అనేవి లేకుండా ఉన్నట్లయితే ప్రాపర్గా న్యూ ఇయర్కే క్లీన్ చేసేసుకునేదాన్ని. ఇంకా సంక్రాంతి టైంలో వర్క్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ఫ్రీగా వర్క్స్ మాత్రమే చేసుకోగలను. ఇల్లు అన్నీ పెట్టుకున్నాను అనుకోండి ఎక్కువ ఓవర్ స్ట్రెస్ అయిపోతుందేమో అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఆ వర్షాల వల్ల పనులన్నీ కూడా ఆగిపోయాయి అనమాట. ఇంక నేనైతే ఇక్కడ ఇడ్లీలు అయితే పెట్టేస్తూ ఉన్నానండి. సో నిన్న ఇడ్లీ పిండి ఉండింది కదా, దాంతోనే పెడుతున్నాను అనమాట. అండ్ ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేటప్పుడు అండ్ నెల నెల మనీ పే చేసేటప్పుడు <laughs> మామూలుగా అనిపించదండి, నిజంగా చెప్తున్నా. కాకపోతే ఒక ఫీల్ ఉంటుందిలేండి, మన ఓన్ హౌస్, మన మనిషి జన్మ అనేది నిజంగా దేవుడు మనకి ఫీలింగ్స్ ఎందుకు పెట్టాడా అనిపిస్తుంది అనమాట. ఊరికి హర్ట్ అవ్వడము, ఒకరి మాట అంటే మనకి పౌరుషం రావడము, బాధ రావడము, ఇవన్నీ ఎందుకబ్బా అసలు ఫీలింగ్స్ అనేవే లేకుండా ఉండుంటే బాగుండేది మానవ జన్మ అనిపిస్తుంది అనమాట.
మొన్నటి వరకు ఓన్ హౌస్ ఓన్ హౌస్ అన్నాను కదా, ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి మనీ అంటే మంత్లీ మంత్లీ మనం ఈఎంఐ పే చేయాలి, బాధ్యతలు ఇవన్నీ చూసుకునేటప్పటికీ అరే హాయిగా నేను ఏదో మంత్లీ ఎంతో కొంత సంపాదించుకో, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా కానీ ఒక 10 రోజులున్నా 15 రోజులున్నా కానీ అడిగే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు.
అటు ఇటు తిరిగి
బట్ ఇప్పుడు ఏంటంటే ఒకవేళ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా కానీ 10 రోజులు ఉన్నాను అనుకోండి, నాకు ఇక్కడ ఇన్కమ్ కావాలి కదా, ఇక్కడికి వచ్చి నేను వర్క్ చేస్తేనే ఆ మంత్ అనేది జరుగుతుంది. ఒక 2-3 డేస్ అంటే మేనేజ్ చేయగలం, కానీ ఇంతకు ముందులాగా ఇష్టం వచ్చినట్టు తిరగడానికి, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టడానికి లేదులేండి. అది కూడా ఒక మంచి పనే. ఓన్ హౌస్ అనేది లేకపోతే చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పటికీ కూడా కొంతమంది అనుకుంటారండి, మీరు బాగా రిచ్ అయిపోయారు రిచ్ అయిపోయారు అని చెప్పేసి. మీకు కనిపించేది ఇల్లు ఒక్కటి మాత్రమే మీకు హెవీగా కనిపిస్తుంది, మిగిలిన వాటిని మేము చాలా వరకు కంట్రోల్డ్గా, ఎంత అంటే మన లైఫ్ స్టైల్ మనకి గుర్తుంది కాబట్టి, నేను ఎక్కడి నుంచి వచ్చాను అనేది నాకు గుర్తుంది కాబట్టి ప్రతి రూపాయికి నాకు వాల్యూ ఉంటుంది. కష్టపడే గుణం నాలో ఉంది కాబట్టి ఉన్నప్పుడు ఒకేలాగా కష్టపడతాను, లేనప్పుడు ఒకేలాగా కష్టపడతాను. ఆ కష్టపడేతనము అండ్ ఒక రూపాయి ఖర్చు చేసే విధానం ఉంటుంది చూడండి, అక్కడ మనం ఒక రూపాయి ఖర్చు పెడుతున్నప్పుడు ఈ రూపాయి దాన్ని ఖర్చు పెట్టడం అవసరమా లేదా అని ఆలోచిస్తాం చూడండి, అప్పుడు మనం సెటిల్ అవుతామన్నమాట. లేదు ఈరోజు ఉంది కదా మనకి రూపాయి ఉంది దాన్ని ఖర్చు పెట్టేద్దాము, రేపటి సంగతి రేపు అనుకుంటే రేపు అనేది మనకి హ్యాపీగా ఉండలేము. ఎందుకంటే రేపటి రోజున ఎలా ఉంటుందో, మన ఏజ్ మనకి ప్రతిసారి ఒకేలాగా సహకరించదు, తెలియకుండానే సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మనం ఈ ఇంట్లోకి వచ్చి 2 years complete అవుతుందండి. థర్డ్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ సంక్రాంతి జరుపుకున్నాం అండ్ ఈ ఇయర్ సంక్రాంతి కూడా వచ్చేసింది. చూడండి ఎంత తెలియకుండా రోజులు గడిచిపోతున్నాయో. అందుకని మనం మంచిగా ఉన్నప్పుడు, మనకి యాక్టివ్గా ఉన్నప్పుడు, మన దగ్గర రూపాయి ఉన్నప్పుడే ఆ రూపాయిని ఎలా వినియోగించుకోవాలి అనేది ఆలోచించాలి. అది నా మెంటాలిటీ.
ఇంతకుముందు నా మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే అండి, ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలి, వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడడం ఎందుకు, మన ఇంట్లో మనం ఉంటే ఆ రెంట్ అట్లీస్ట్ మాకైతే మంత్లీ 10,000 అయితే అవుతుందండి ఎక్కడున్నా కానీ. ఇంకా ఫ్యూచర్ కూడా మొన్న లాస్ట్ మనము ఈ ఇంట్లోకి వచ్చే ముందు 8,000 పెట్టి రెంట్ హౌస్లో ఉండేవాళ్ళము. 2 years అయిన తర్వాత ఈజీగా వాళ్ళు ఒక 1,000 అయినా పెంచుతారు కదండి, 9,000. ఒక 2 yearsలో 10,000 కంపల్సరీ అవుతుంది. నెక్స్ట్ ఒక 2 yearsలో 10,000 మనకి ఖచ్చితంగా ఒక ఈ సిటీలో ఉండాలి అంటే 10,000 రెంట్కి పక్కన పెట్టేసుకోవాలి. అదే రెంట్ అనేది మనం ఓన్ హౌస్లో ఉంటే 10,000 పోతే ఇంకా మిగిలిందే కదా మనం కట్టుకుంటాం. నేను వర్క్ చేస్తున్నా, సురేష్ గారు వర్క్ చేస్తున్నారు, మాకు పెద్ద పని కాదు అని చెప్పేసి అనిపించింది. దానివల్ల తీసుకుని డెసిషన్ కరెక్టే. బట్ కొన్ని కొన్నిసార్లు దానికి ముందున్న లైఫ్ ఒకలాగా ఉంటుంది, దాని తర్వాత లైఫ్. అందుకే నేను అంటున్నా దేవుడు మనకి ఫీలింగ్స్ పెట్టకుండా ఉండుంటే బాగుండేది అని చెప్పి. అప్పుడు ఒక లైఫ్ ఇష్టపడేదాన్ని, ఇప్పుడు ఇందులోకి వచ్చిన తర్వాత అరే ఆ జీవితమే బాగుండేది కదా, ఒక క్యాలిక్యులేషన్ ఉండేది కాదు, ఒక పరిగెత్తడం ఉండేది కాదు, హ్యాపీగా రెస్ట్ తీసుకునే వాళ్ళము అని చెప్పేసి అనిపిస్తుంది. జస్ట్
అనిపించింది మాట్లాడానండి. ఇంకా టిఫిన్ అయితే అయిపోయిందనమాట. పిల్లలు కూడా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా ఇడ్లీ అయితే తినలేదండి, ఫస్ట్ వాళ్ళకి పెట్టించేస్తాను పిల్లలకి. అండ్ మన ఇంటికి వస్తారు కదా, వాళ్ళకైతే సరిపోతాయి. ఇంకా 4 5 మిగులుతాయి అనమాట. ఇంకా మళ్ళీ ఇంకొక వాయి పెట్టుకొని నేను సురేష్ గారు అయితే 10, 10:30కి అట్లా అయితే తినేస్తామండి.
మళ్ళీ అనుకుంటారేమో ఇంటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాను, ఊరికే ఇంటి గురించి ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పి. ఇబ్బంది కాదండి, నేను ఇక్కడ చెప్పేది ఏంటి అంటే ముందుకి వెనకకి దేనికి ఒక మనిషి జీవితానికి ఈ ఫీలింగ్స్ వల్ల తృప్తి అనేది ఉండదు అని. అండ్ దానికి ముందు నేను ఎలా ఉండేదాన్ని, ఇప్పుడు అప్పుడు ఏంటంటే నాకు ఓన్ హౌస్ కావాలి, ఓన్ హౌస్ కావాలి అని చెప్పేదాన్ని కదా మీతో. అండ్ మీ అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వటము, సపోర్ట్ చేయడం వల్లే ఈరోజు ఉన్నాను. ఆ రోజు ఫీలింగ్ అలా ఉండింది కాబట్టి చెప్పాను. ఈరోజు ఈ దీంట్లోకి వచ్చిన తర్వాత దీంట్లో ఉన్న ఫీలింగ్ కూడా నేను చెప్పాలి కదా. కష్టపడుతున్నానని కాదు, కష్టంలో కూడా ఒక ఆనందం ఉంటుంది నాది అని. సో అది సాటిస్ఫై అండి. ఇప్పుడు నేను మిషన్స్ రన్ చేస్తున్నాను అన్నా కానీ నా ఇల్లు అంటే మన ఇల్లు కాబట్టి మనల్ని ఎవ్వరూ జడ్జ్ చేయరండి. హ్యాపీగా ఎంతమంది వచ్చినా, ఎంతమంది కస్టమర్స్ వచ్చినా, ఎంతమంది మన ఇంట్లో ఉన్నా కానీ నన్ను క్వశ్చన్ చేసేవాళ్ళు ఒక్కరూ ఉండరు. అది ఆ ధైర్యం చాలు అనిపిస్తుంది, నా ఇల్లు కదా అని చెప్పి తృప్తి ఉంటుంది చూడండి. అది ఒక్క ఓన్ హౌస్లో మాత్రమే ఉంటుంది. కాకపోతే ఈఎంఐస్ వచ్చినప్పుడే కొంచెం బాధ అనిపిస్తుంది, జస్ట్ ఫన్నీగా అంటున్నా. కాకపోతే చెప్పాను కదండి, ఇద్దరు పనిచేసేటప్పుడు ఓన్ హౌస్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. వేరే వాటికి ఇన్వెస్ట్ చేయడం కంటే కూడా. క్యాలిక్యులేషన్స్ వడ్డీలు ఇవి వేసుకుంటే కాదు, కానీ ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరూ మనం సంపాదించుకోగలిగితే రెంట్ పక్కన పెట్టేసి మిగిలింది మనం పే చేసుకోగలమా అని చూసుకొని హ్యాపీగా అయితే తీసుకోవచ్చు అనేది నా ఒపీనియన్ ఇప్పటికి కూడా. మనలో ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, మన ఓన్ హౌస్ ఎంత ఇంపార్టెంట్ అనే దాని మీద మన ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్కి లంచ్లోకి పప్పుచారు చేస్తున్నాను, అలాగే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. చేపలు వచ్చి మా ఫ్రెండ్ ఉన్నారండి, తను ఈ మధ్య నాకు ఫుల్గా చేపలు రొయ్యలు అలాంటివి పంపిస్తూ ఉంటారనమాట. సో తను చేపలు ఇచ్చింది, నిన్న ఇచ్చిందనమాట. ఆ రోజు శుక్రవారం ఏమో ఉండేసరికి సరేలే అని చెప్పి నేను ఇంకా మంగళవారం రోజు ఏమో చేస్తూ ఉన్నాను. డే నాకు కరెక్ట్గా గుర్తులేదు. నేను ఫ్రైడే అలా పూజ చేసుకుంటాం కదండి, ఆ టైంలో తినను. అండ్ దాని తర్వాత వచ్చేసి సాటర్డే తినను. మండే ఇవన్నీ కూడా ఆ టైంకి నాకు తినాలనిపిస్తే తింటాను తప్ప వీలైనంత వరకు వద్దులే మండే కదా అలాగా అవాయిడ్ చేస్తూ ఉంటాము. సో తింటాను వీలైనంత వరకు. సండే అయితే కంపల్సరీ తింటాను. నాన్ వెజ్ అంటే అంత ఇష్టమేం కాదులేండి, కాకపోతే అలవాటు చేసుకున్నాము అంటే నాన్ వెజ్కి బాగా అడిక్ట్ అయిపోతాం.
నాము
ఎందుకంటే ఈ మధ్య నేను ఫిష్ అవి ఎక్కువ తింటున్నాను కదా, సో అలా తినాలనిపిస్తుంది. నార్మల్గా ఫిష్ నేను చాలా తక్కువ తింటాను, ఫిషే కాదు చికెన్ కానీ ఏవైనా కొంచెం లైట్గానే తింటాను. బట్ ఈ మధ్య అప్పుడప్పుడు తింటూ ఉన్నాం కాబట్టి కొంచెం ఇంట్రెస్టింగ్గానే తింటున్నాను అనమాట.
ఇంకా చేపలు పంపించారు.
పంపించారండి. ఆ చేపలు అయితే ఫ్రైకి బాగుంటాయంట, పులుసు అంత బాగోదు, ఫ్రై చేసుకోమంటే. నాకు అసలు చేపల గురించి వాటి గురించి అంత క్లారిటీగా ఏం తెలియదండి. సురేష్ గారు తెచ్చినా కానీ అంత టేస్టీగా ఉండవు. మా ఫ్రెండ్ పంపిస్తే అవి చాలా టేస్ట్గా ఉంటాయి. అండ్ ఈసారి కొంచెం వెరైటీగా ఉండేవి ఇచ్చిందనమాట.
వాటితో ఏంటంటే ఫ్రై చాలా బాగుంటుంది, ట్రై చేయనేసరికి ఇంకా ఫ్రై అయితే చేద్దాము. ఆ ఫ్రైలోకి పప్పుచారు అయితే బాగుంటుంది కదా, అందులోనూ మాకు కొంచెం క్లైమేట్ అనేది కూల్ కూల్గా ఉంది కాబట్టి సో పప్పుచారు అండ్ అలాగే ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది కాంబినేషన్ అని చెప్పేసి పప్పుచారు అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ సురేష్ గారికి నాకు ఫైటింగ్ అనమాట. తనేమో వాటర్ ఎక్కువ కలపకు అంటారు, నాకేమో పప్పుచారు అన్న తర్వాత కొంచెం వాటర్ వాటర్గా ఉంటే బాగా నచ్చుతుంది. అందుకే నేను వేస్తూ ఉంటే సురేష్ గారు వేయొద్దు వేయొద్దు అని ఆపుతూ ఉన్నారు. ఇవండి ఫిష్, వీటిని అన్నింటినీ కూడా నీట్గా మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇంకా దాని తర్వాత అయితే చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి తర్వాత ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ నేను చేసింది ఏంటంటే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి డీప్ ఫ్రై లాగా చేయాల్సింది, బట్ ఆయిల్ కొంచెం వేసి నాన్ స్టిక్ అయ్యి ఉంటే మోస్ట్లీ లేచేదేమో, కానీ నాన్ స్టిక్ కాకపోవడం వల్ల అవి కొంచెం అంటుకున్నాయన్నమాట. మళ్ళీ కొంచెం ఆయిల్ వేస్తే బాగానే వచ్చాయండి.
ఇంకా
తాలింపు కూడా పెట్టేశానండి పప్పుచారులోకి. సో దాంట్లోకి అయితే ఇంకా తాలింపు వేసేసాను అంటే లంచ్ పని అయితే అయిపోతుంది. కరెంట్ లేదు, దానివల్ల ఏంటంటే మిషన్స్ పని లేదు కాబట్టి నీట్గా కిచెన్లో పని చేస్తున్నా. లేదంటే మిషన్స్ దగ్గరికి వెళ్ళాను అనుకోండి, ఇక్కడ చేపలైనా మాడిపోతాయి, లేదంటే పప్పుచారు తాలింపు ఏదో ఒకటి మాడిపోతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్గా అక్కడ ఏదో ఒక మిస్టేక్ జరగడము, ఏదో ఒక దాని మీద ఉంటుంది కాబట్టి నాకు అటు బ్రెయిన్ వెళ్ళిపోతుంది, ఇటు మర్చిపోతాను అనమాట. సో అప్పటికి సురేష్ గారికి చెప్తూ ఉంటా, కొంచెం గమనించు నేను ఏదైనా పని చేసిన తర్వాత వెనక అని చెప్పి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ చూడండి ఎంత ఆయిల్ కెమెరాలో, అంటే camara వీడియో షూట్ చేస్తూ ఉంటే ఆయిల్ ఎంత పక్కకి వెళ్ళిపోతుందో క్లియర్గా కనిపిస్తుంది. నార్మల్గా మనకి అంత క్లారిటీగా తెలియదు కదా. సో ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను అనమాట పప్పుచారులోకి. చాలా బాగుండిందండి ఆ రోజు. అందులో క్లైమేట్ కూడా మాకు కూల్గా ఉండేసరికి వేడి వేడి పప్పుచారు అలాగే ఫిష్ ఫ్రై అనేది సూపర్గా అనిపించింది కాంబినేషన్. ఈ మధ్య నేను చేసుకునే వంటలు నాకు బాగా నచ్చుతున్నాయి, బాగానే చేస్తానులేండి. మరీ అంత సూపర్ అని చెప్పను, మరీ మరీ అంత వరస్ట్ అని చెప్పను. ఇంట్రెస్టింగ్గా చేసి పెట్టాను అంటే పర్ఫెక్ట్గానే చేస్తాను. మరీ తినలేకుండా ఏంట్రా ఈ వంటలు అని ఇలాగైతే ఉండవు. అవును, మీరేమంటారు నా వంటల గురించి? అలాగని చెప్పి వెరైటీ వెరైటీస్ అయితే నేను చేయనండి, ఎందుకంటే మేము తినలేము అలాగా పిచ్చి పిచ్చివన్నీ చేసేసుకొని చూడ్డానికి బాగుంటాయి. కానీ రీసెంట్గా ఒక కర్రీ చేశాను, మోస్ట్లీ రేపు అప్లోడ్ చేస్తానులేండి. ఏదో వీడియో చూసి ట్రై చేశాను అనమాట, ఆలూ కర్రీ. అసలు ఆ రోజు ఇంకా చాలా బాధ అనిపించింది అనమాట. రేపటి వీడియోలో షేర్ చేస్తాను చూడండి. చూడడానికి చాలా బాగుండే, బట్ తినడానికి అయితే ముద్ద కూడా నోట్లో పెట్టుకోలేకపోయాము, అంత వరస్ట్గా ఉండింది. అలాంటివి చూసినప్పుడు ఈ స్టైల్స్ అన్నీ ఎందుకు, మన వంటలు మనం తినగలిగే చేసుకుంటేనే బెటర్ కదా అనిపించింది. పప్పుచారులోకి కొంచెం ఆనియన్స్ అవి ఫ్రై అయితే బాగుంటాయండి, ఆ ఫ్లేవర్ బాగా పడుతుందనమాట. కొంచెం అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ కంటే కొంచెం ఎక్కువ, చూడడానికి కొంచెం మాడినట్లు అనిపిస్తుంది కానీ బాగుంటుంది. ఇక్కడ చూడండి చేపలు ఇంకొంచెం ఫ్రై అయినాక తిరగేసున్నా బాగుండేది, కొంచెం అంటుకున్నాయన్నమాట. మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసి మళ్ళీ ఫ్రై చేశాను, నీట్గానే వచ్చింది. దాని తర్వాత క్లిప్ అయితే షూట్ చేసినట్లు లేదు నేను.
ఇంకా చూడండి, ఈ విధంగా లాస్ట్లో కరివేపాకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట మనకి. ఇంకా దీన్ని తీసుకెళ్ళి పప్పుచారులో వేసేసి కొంచెం బాగా తరలించామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పుచారు అనేది.
అండ్ అలాగే ఇంకొక
ఒక విషయం అండి, నేను ఇందాక మీతో షేర్ చేశాను కదా హౌస్ గురించి డీటెయిల్స్, వాటి గురించి మీ ఒపీనియన్ ఏంటి అండ్ అలాగే ఈరోజు వ్లాగ్ ఎలా ఉంది కామెంట్స్ చేయండి, లైక్ చేయండి. మీకోసం ఒక టైం కేటాయించుకొని నిన్న వీడియో పెట్టిన తర్వాత అరే 5 డేస్ అయిపోయింది వ్యూస్ రావు అంటే చాలా డిలే చేసేసాను నేను అని చెప్పి అనుకున్నానండి. కాకపోతే నిన్న కూడా మంచిగా వ్యూస్ వచ్చాయి. మంచిగా అంటే నేను దగ్గర దగ్గర 1 ఇయర్ నుంచి ఛానల్ వదిలేసిన దానికి ఆ 10,000 చూస్తున్నారన్నా కానీ నిజంగా గ్రేట్. ఎందుకంటే నేను 5-6 ఇయర్స్ నుంచి యూట్యూబ్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు ఛానల్ పరిస్థితి మనం వదిలేస్తే ఎలా ఉంటుంది అని చెప్పి. బట్ నా మీద ఉన్న అభిమానం మీకు ఇంకా తగ్గట్లేదు, నాలో ఏదో నచ్చింది మీకు, అదేంటో నాకు తెలియదు. సో అదనమాట. పప్పుచారు చూసారు కదా, చాలా బాగుంది కలర్ఫుల్గా. కాకపోతే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తానులేండి. సో మీ ఒపీనియన్ కూడా ఈరోజు వీడియోలో నాకు తెలియజేయండి. ఇంక నుంచి ఇంకా మంచి మంచి విషయాలు షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతే అండి. Thank you friends, thank you so much, bye, take care.